తన అభిమానులు ఎప్పుడూ ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటుంది samantha. సోషల్ మీడియాలో తన అభిమానులకు నిరంతరం టచ్లో ఉంటూ వారి ఆరోగ్యం కోసం చక్కని చిట్కాలు అందిస్తున్న samantha ఇప్పుడు మరోసారి అద్భుతమైన చిట్కాలతో ముందుకు వచ్చారు. వెల్నెస్ బై అల్కేష్ పేరుతో నిపుణుడైన అల్కేష్ సలహాలతో రూపొందిన ఈ వీడియోలో చాలా వాస్తవమైన టిప్స్తో ఆకట్టుకుంటుంది. మెరుగైన గట్ ఆరోగ్యం కోసం చిట్కాలు, డీప్ మ్యాటర్స్ ని వెల్లడిస్తూ వెల్నెస్ నిపుణుడు అల్కేష్ samantha చెబుతున్న విషయాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. అనవసరమైన రోస్టెడ్ ఫుడ్స్ ని తినకుండా ఫ్రెష్ గా ఉండే వెజిటబుల్స్ తినాలని కూడా సూచించారు. ప్రకృతి సిద్ధంగా లేని అసహజ వంటకాలతోనే ముప్పు అని కూడా తెలిపారు. అయితే samantha గత అనుభవాల దృష్ట్యా ఈసారి ఈ వీడియోను పోస్ట్ చేస్తూ సమస్యను తలెత్తుకోకుండా జాగ్రత్త పడింది. దీనిని డాక్టర్ సలహాగా భావించకండి, ఇది తెలుసుకోవడం ఆచరించడం వరకే. ఆరోగ్యపరమైన సమస్యలు ఏవి ఉన్నా కానీ వైద్యులను సంప్రదించాల్సిందిగా samantha సూచించింది. ఈ ఎపిసోడ్లో ఉన్న ఆడియో, టెక్స్ట్, గ్రాఫిక్స్, ఇమేజ్లు, ఇతర మెటీరియల్ సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే. ఈ ఎపిసోడ్లోని మెటీరియల్ ఏది వృత్తిపరమైన వైద్య సలహా, రోగ నిర్ధారణ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయంగా ఉద్దేశించబడలేదు. వైద్య పరిస్థితి లేదా చికిత్సకు సంబంధించి మీకు ఏవైనా సందేహాలు ఉంటే కొత్త ఆరోగ్య సంరక్షణ నియమావళిని చేపట్టే ముందు ఎల్లప్పుడూ మీ వైద్యుడు లేదా ఇతర అర్హత కలిగిన ఆరోగ్య సంరక్షణ ప్రదాత సలహాను తీసుకోండి అని కూడా వెల్లడించారు. వృత్తిపరమైన వైద్య సలహాను విస్మరించవద్దు లేదా మీకు సమస్య ఉంటే దానిని తెలుసుకోవడాన్ని ఆలస్యం చేయవద్దు. ఈ పోడ్కాస్ట్లో వినండి అని కోరారు samantha. అయితే శామ్ ఇలా కోరడానికి కారణం ఇంతకు ముందు నెబ్యులైజర్ గురించిన కాంట్రవర్సీ అన్న సంగతి కూడా తెలిసిందే. ఖరీదైన అందుబాటులో లేని వైద్యం కోసం వాతలు పెట్టుకోకుండా సహజ సిద్ధంగా నెబులైజర్తో ఆవిరి పట్టండి అని సలహా ఇచ్చింది శామ్. కానీ దానిపై కొందరు వైద్యులు కూడా సీరియస్ అయ్యారు. samantha ఇలా డాక్టర్గా మారకూడదని కూడా వ్యాఖ్యానించారు.